Hi hello friends, welcome to GSK Properties. ఈరోజు అయితే మీకు మీ ముందుకు ఒక మంచి 120 square yards north facing independent houses sale తీసుకొచ్చాను. ఇది ఓన్లీ మనకి ల్యాండ్ రేట్కి అమ్ముతున్నాడు ఓనర్ అయితే. మనకి ఇది ఓల్డ్ ప్రాపర్టీ అండి మనకైతే ఇది. సో మనకి కావాలంటే ఓనర్ ఇంట్లో 120 స్క్వేర్ యార్డ్స్లో 60 square yards, 60 square yards separate కూడా అమ్ముతున్నారు. సో ఇది వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ హాల్ కిచెన్, పైన వచ్చి సింగిల్ రేకుల రూమ్ ఉంటుంది మనకైతే. సింగిల్ బెడ్రూమ్ రేకుల రూమ్ ఉంటుంది. ఇది వచ్చి 60 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. పక్కకే మనకి ఇంకొక 60 స్క్వేర్ యార్డ్స్లో ఒక సింగిల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ కూడా ఉంటుంది. చూపిస్తాను, అది కూడా చూడండి. మనకి బయట నుంచి అవుట్ సైడ్ నుంచి వ్యూ అయితే మీకు ఎగ్జాక్ట్లీ ఇదైతే మనకి nagole మెట్రో స్టేషన్కి అయితే ఈ హౌస్ దగ్గర నుంచి అయితే కేవలం 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇంకొక సింగిల్ బెడ్రూమ్ హాల్ కిచెన్. ఇది ఇంకొక 60 స్క్వేర్ యార్డ్స్ అండి. టోటల్ 120 స్క్వేర్ యార్డ్స్. ఇందులో కావాలంటే మనకు ఓనర్ 60 60 కూడా అమ్ముతున్నాడు. సో ఈ హౌస్ ఫ్రంట్ అయితే మనకి 20 ఫీట్ రోడ్ అయితే మనకి అవైలబుల్ ఉంది మనకైతే. సో దీనికైతే వీళ్ళు చెప్తున్న ప్రైస్ అయితే 53 ల్యాక్స్ అనేది నెగోషియబుల్ మనకైతే. ఈ హౌస్కి చుట్టుపక్కల చూసుకున్నట్టయితే అంత మంచి డీసెంట్ లొకేషన్లో ఉంది ఈ హౌస్ కూడా. మనకి ఓన్లీ ల్యాండ్ రేట్కి అమ్ముతుంది. సూపర్ ఆఫర్ డీల్ అని మనకైతే. ఇంట్రెస్ట్ ఉంటే నా స్క్రీన్ పైన నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, నెంబర్ కాల్ చేయండి. అండ్ అలాగే please do like, share and subscribe my channel. ఇది వచ్చేసి టోటల్ మనకి 120 స్క్వేర్ యార్డ్స్ అండి, నార్త్ ఫేసింగ్. దీనికైతే వీళ్ళు 53 ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారు, నెగోషియబుల్. ఈ హౌస్ దగ్గర నుంచి అయితే ఎగ్జాక్ట్లీ మనకి nagole మెట్రో స్టేషన్ అయితే 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ప్రొవైడ్ చేసి నెంబర్ కాల్ చేయండి. Thank you so much.